గిన్నెలు కడిగిస్తున్నా.
ఏమన్నా అసలుకి ఇది అసలుకి మా మధ్య చేత
అబ్బా లేదులే, గిన్నెలు కూడా కడగకుండా ఫారెన్ లో సంసారాలు చేస్తారులే.
కడగాల్సిందే అంటే ఫారెన్ లో ఉన్నారంటే
ఖచ్చితంగా కడగాలి. గిన్నెలు ఏందా, ఇల్లు అయినా కడగాలి, ఏమైనా కడగాలి.
అంతే అంటావా? సరే, ఆడికి వెళ్తాం ఇంతకు మనమా?
Christmas shopping.
Christmas shopping కొనేదానికి పోతామా లేకపోతే చూసేదానికి పోతున్నామా?
చూసేదానికని చెప్పిపోతాము, అడిగి పోయి 100 కొంటాం.
100 కొంటామా? మా ఆయన ఎక్స్ప్రెషన్ మధ్యలో.
విండో షాపింగ్ అన్నారు.
విండో షాపింగ్ ఇప్పుడు కూడా చెప్పింది మా అంత, కాకపోతే తెలుగులో అని చెప్పింది, చూసేదానికి వెళ్తున్నాము అనేసి.
తర్వాత కూడా ఇది చెప్పి నాకు అంత ఇంకా చెవుడు రాలా.
అంతే అంటావా? సరే, ఆఫర్లు అని అంటారు, నిజంగానే ఆఫర్లు ఉంటాయంటవా?
ఆఫర్లునా? ఆఫర్లు ఉంటాయో లేదో కానీ ఈ మూమెంట్ లో ఈ పేరు చెప్పి ముందు మొగులు కాడి నుంచి అయితే దండిగా కలెక్ట్ చేయాలి.
లాగేస్తామంటావా?
ఆఫర్ పేరు చెప్పి కనీసం అది కూడా మంచిదే కదా.
అంతే కదా, కొనిరు కాబట్టి ఇదొక కాజు మనకి, ఒక కారణమా?
ఆఫర్ లేదంటే వాళ్ళు ఎటు కొనిరుగా.
ఆఫర్లు ఉన్నాయి పద పద అని చెప్పి తీసుకెళ్ళడానికే.
యా, అదే పనిలో ఉంది ఆల్రెడీ.
మనం కూడా జాయిన్ అవుదాం, పదండి పదండి, తొందరగా రెడీ అవ్వు పిన్ని అని చెప్పు.
మొహం కడుక్కొని వచ్చేస్తా బంగారం. ఉండండి, అమ్మలు కూతురు ఇద్దరు కమ్మలు పెట్టు.
ఏమా?
వర్క్ వెళ్ళాలి.
ఓ, ఈరోజు నీకు హాలిడే కదా. ఓకే ఓకే, హాలిడే అనుకున్నా. నువ్వు మిస్ అయిపోయినాయి అయితే కుటుంబ సమేతంగా పోతున్నాం అనుకున్నాను చిన్న నేనా, నువ్వు మిస్ అయిపోయావు.
నేను వస్తా కాకపోతే అన్నట్టు పోతా.
ఓకే రండి. రమ్య పాన్సా పిలువు అయిపోయి నాకు వస్తా. ఈలోపు మా వాడికి స్నాక్స్ పెట్టుకుంటా. మనీ ఉందా షాపింగ్కి? షాపింగ్కి మనీ ఉందా?
Money.
Show me.
Money.
That is not money.
Cards పెట్టిండా?
అది మనీయా? యచ్చు.
స్వైప్ చేస్తాను చెప్పు.
That is your purse? Whose purse? ఎవరిదా purse?
No,
నాన్న పర్స్ తీసుకున్నావా? ఓకే.
Look. Look at it. That's my purse.
పంపేసుకొని ఈ మూడం ఉన్నట్టుంది. దీంట్లో షాపింగ్కి వెళ్ళడానికి అస్సలు ఇంట్రెస్టే రావట్లేదు. కాకపోతే ఏదో సేల్ ఉందని అయితే వెళ్తుంది.
Mommy, you find the car.
You find the car?
Yes.
Yeah.
Yay! Look.
Sriram, ఎంత షాపింగ్ బడ్జెట్ ఎంత శ్రీరా?
షాపింగ్ బడ్జెటా? మధు, కళ్ళకి లిమిట్ లేదు మధు, నువ్వు ఎంతైనా చూసుకోవచ్చు.
ఎంతైనా చూసుకోవచ్చా?
Thank you.
Hi hello, welcome back to our channel SriRamya Karthikeya Kathalu. So ఈ వీడియో వచ్చేసి అర్థమైంది కదా మా కాన్వర్జేషన్స్లో సేల్ ఉంది షాపింగ్కి అని అయితే యాక్చువల్గా స్టార్ట్ అయ్యాము. షాపింగ్కి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటి అంటే నెక్స్ట్లో మాత్రమే సేల్ ఉంటుంది, అది కూడా మార్నింగ్ 6కో స్టార్ట్ అయి ఉంటుందట. మాకు వెళ్ళిన తర్వాత తెలిసిన విషయము. సో మేము వెళ్ళేటప్పటికే అంతా సేల్లో ఉన్నవన్నీ అయిపోయి ఇక ఏవో అడుగు బొడుగు అంటారు కదా అట్లున్నాయి. అది మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్ చెప్పిన విషయము.
సో ఇక ఎలాగో సేల్ అయిపోయి ఉంటుంది కదా అని చెప్పేసి అప్పటికే ఇక మనం వచ్చి కూడా వేస్ట్లే అని అనిపించింది. సో ఇక క్రిస్మస్ లైటింగ్స్ అవన్నీ చూసి ఎంజాయ్ చేద్దాంలే అని అనుకుంటాము. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మేము ఫస్ట్ టైము చూసింది క్రిస్మస్ లైటింగ్స్ లండన్లో కానివ్వండి, మామూలు ఇక్కడైనా కానివ్వండి, సేమ్ లాస్ట్ ఇయర్ ఏదైతే లైటింగ్స్ ఉన్నాయో అలానే పెట్టున్నారు అనిపించింది మాకు ఆ లైటింగ్స్. ఎందుకు అంటే ఒకటే లైటింగ్ ఎవ్రీ ఇయర్కి అలానే పెడుతున్నారేమో అని అనుకున్నాము. సో ఇక్కడ రాగానే ఎంఎన్ఎస్లోకి అయితే వెళ్ళాము. ఎంఎన్ఎస్లో వచ్చిన తర్వాత చూస్తే సేల్లో ఉన్న వాటి ప్రైజే 37 పౌండ్స్ అంట. ఇక మనం అంత అంటే ఒక షర్టు 3700 పెట్టి కొనాలంటే మాకైతే ఏమి అంత వర్త్ అనిపించలేదు. సో అందుకని పెట్టేసి వచ్చేసాము. సో ఇక షాపింగ్ లైట్ తీసుకున్నాము. ఫస్ట్ ఇక్కడ ఉన్న ఫన్ ఫేర్ని అంతా చూద్దాము, లైటింగ్స్ అన్నీ ఎంజాయ్ చేద్దాము, తర్వాత షాపింగ్ అప్పుడు ఉంటే చేద్దాం, లేదంటే లేదు అని అనుకున్నాము. అంటే మామూలుగా ఈ లైటింగ్స్, ఈ సందడి అంతా చూస్తుంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మోస్ట్లీ ఎంత అంటే సాడ్గా ఉన్నా లేకపోతే అన్ఈజీగా ఉన్నా కానీ ఒక్కసారి ఇలాంటి వైబ్స్ చూస్తే అన్నీ యాక్టివ్ అయిపోతాయి. నాకైతే మాత్రము ఎంత కొంచెం అన్ఈజీగా ఉన్నా కానీ ఒక్కసారి ఇలాంటి లైటింగ్స్ కానివ్వండి, మ్యూజిక్ కానివ్వండి, ఇలాంటివన్నీ చూడగానే ఒక్కసారిగా యాక్టివ్, పిచ్చి యాక్టివ్ అయిపోతాను. అంత ఇష్టం నాకు. సో మేము ఫస్ట్ బుడ్డోళ్ళని మా ఆయనకి ఇచ్చేసి మేము షాప్లోకి దూరాము. ఎక్కడున్నారా అని వెతుక్కుంటాము, దీన్ని ఎక్కించాలి అని చెప్పి పిల్లల్ని అని వెతుకుతూ ఉన్నాము. వెతుకుతూ వెతుకుతూ వస్తూ ఉంటే అనుకోకుండా అదిగో మా బుడ్డోడైతే కనిపించాడు. వీళ్ళు ఎక్కేసారా మేము రాకముందే అని అయితే అనుకున్నాము. ఇలాంటివి చాలా బాగుంటాయి కదా. అదిగో సడన్గా చూశారు మా వాళ్ళు. సో అలా దాన్ని అయితే ఎక్కేశారు. ఇక అన్ని రైడ్స్ కూడా అందరం కలిపి అయితే ఎక్కాము. అంటే బాగుంటుంది కదా ఫన్గా అన్నట్టు అన్నీ ఎక్కాము. చిన్నపిల్లలాగైతే లైటింగ్స్ పెట్టి ఆ స్టాల్స్ పెట్టి ఇవన్నీ చూడగానే మాకైతే నర్రవాడ దగ్గర వెంగమాంబ తిరునాళ్ళైతే చేస్తారు. నేనైతే ఆ తిరునాళ్ళకి ఒక్కటే వెళ్ళినట్టు అది. అండ్ నెల్లూరులో రంగనాయక స్వామి తిరునాళ్ళు చేస్తారు మార్చిలో అలాగా. సో ఆ తిరునాళ్ళప్పుడు ఇలా లైటింగ్స్ అన్నీ పెట్టి చిన్ని చిన్ని బొమ్మల అంగట్లు ఎన్ని పెట్టుంటారో అసలుకి. ఆ తిరునాళ్ళకి తీసుకెళ్ళినప్పుడు మేము 10, 20 బొమ్మలు అడిగితే మా అమ్మ వాళ్ళు ఒక్కటి తీర్చారు. అన్నీ ఎక్కాలి అని అంటే ఒక్కటి ఎక్కించేవాళ్ళు, అలా ఉండేది. సో దాంతోనే సాటిస్ఫై అయ్యేవాళ్ళం మేమైతే. ఓ ఎక్కించారులే అని హ్యాపీగా ఫీల్ అయ్యాము, అలా ఉండేది. సో మనకి అలా తిరునాళ్ళు ఉంటే వీళ్ళకి క్రిస్మస్ అప్పుడు ఇలా అయితే ఉంటుంది. ఫోన్లో ఏదో ఒక రూపం.
హార్స్ వద్దా? హార్స్ వద్దా? హార్స్ వద్దా?
ఎంత టికెటా?
ముందు హార్స్ 3 పౌండ్లు ఒకరు.
ముందు కాదు, హార్స్ మీద కూర్చోబెట్టమంటే ఆడికెళ్ళి నో అని చెప్పి భయపడి పక్కకి వెళ్ళిపోయాడా. మళ్ళీ బయలుదేరినప్పటి నుంచి "I want horse, I want horse."
Daddy, I sat on the horse.
వెళ్దాం రా.
So అలా హార్స్ అయితే ఎక్కించారు. ఈ ట్రైన్ అందరం ఎక్కాలి అని అనుకున్నాము. లాస్ట్ టైం కూడా ఈ ట్రైన్ రైడ్ అయితే ఎంజాయ్ చేసాము. అప్పుడే నేను వీడియో తీసుకున్నట్టయితే నాకైతే గుర్తులేదు. సో అప్పుడు బుడ్డోడు చాలా చిన్నోడు, వీడియో తీసేంత టైం అయితే ఇచ్చేవాడు కాదు. సో ఇప్పుడు కొంచెం పెద్దోడు అయిపోయాడు, కొంచెం టైం అయితే ఇస్తాడు దేనికైనా వీడియో చేసుకోవడానికి కానీ, ఇది ఆడియో రికార్డ్ చేసుకోవడానికి కానీ అన్నిటికీ కొంచెం టైం ఇస్తున్నాడు. అందుకే వీడియోస్ చేసుకోగలుగుతున్నాను. సో మేము ట్రైన్ ఎక్కుదామని అయితే వెళ్తున్నాము. మా బుట్టోడు ఇక్కడ ఆపేశాడు ఇక, "I want this, I want this, I want this" అని. సో వాడు దాన్ని కంపల్సరీ ఎక్కించాలి అని పట్టుబట్టాడు. అది చూస్తే ఏమంటే స్లైడే అని చెప్పేసి వాడిని ఎలాగోలాగా డైవర్ట్ చేద్దామని చెప్పి అన్ని రకాలుగా తిప్పుతూ ఉన్నాను. ఇక్కడికి తీసుకొచ్చాను, దీన్ని చూపించాను, ట్రైన్ ఎక్కుదాం రా అన్నాను, అయినా ఒప్పుకోలేదు. ఫైనల్గా అదే కావాలి అని అయితే ఎక్కించాడు. దానికి 3 పౌండ్లు అంట ఏదో అని అనుకున్నాము, కానీ ఇదిగో ఇంత సన్న దాంట్లో పైకి ఎక్కి ఎంత కష్టపడి అయితే పైకి ఎక్కామో, ఒక 3 ఫ్లోర్స్ వరకు ఉంటుంది. కష్టపడి పైకి ఎక్కాము. కష్టపడి ఎక్కినంత సేపు కూడా లేదు, అలా కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు స్లైడ్ అయితే అయిపోయాము. దీనికైతే లిటరల్లీ మనీ వేస్ట్ అనిపించింది. 3 పౌండ్స్ నలుగురం వెళ్ళాము. ఎందుకంటే వాడికి కంపల్సరీ ఒకరు ఉండాలి, బుడ్డది భయపడుతుందేమో అని చెప్పి నేను అనవసరంగా వెళ్ళాను. నాకు వెళ్ళిన 3 పౌండ్లు అయితే కంపల్సరీ వేస్ట్ అసలుకి. సో ఇక అలా కూర్చొని బుడ్డోడు చూసానా, ఒకసారి ఎక్కి అయిపోయింది కాకుండా ఇక మళ్ళీ కూడా "I want this slide" అంటున్నాడు. అసలుకి ఓరా ఆయన ఫస్ట్ కట్టిన 3 పౌండ్లే వేస్ట్, మళ్ళీ నీకోసం ఒక్కడైతే పంపించేవాడు, ఆయనతో పాటు మళ్ళీ ఈ ఒకరు పోవాలి. సో అలా మంచిగా సన్న దాంట్లో Slide చేసుకొని వచ్చాము.
Fun slide. Fun. My fun slide.
ఇక స్లైడ్ అయిపోయిన తర్వాత యా ఫన్ రైడ్. ఇప్పుడు ట్రైన్ ఎక్కుదామని అయితే వెళ్తున్నాము. మా బుడ్డోడికి ట్రైన్ నచ్చలేదు. So "I don't want train" అని చెప్తూ ఉన్నాడు.
I like it right.
కాకపోతే ఆ Train ride బాగుంటుంది అందరం అన్నట్టు ట్రైన్ కూడా అయితే ఎక్కాము. ట్రైన్ అన్నిట్లో హార్స్ రైడ్ కన్నా కానీ అండ్ ఆ స్లైడర్ కన్నా కానీ ఈ ట్రైన్ టికెట్ కాస్టే చాలా తక్కువ ఉంది, 2 pounds per person. So అసలుకి బాగుండింది, అసలు ఎంత బాగా సెట్ చేశారు. కాకపోతే లాస్ట్ ఇయర్ కూడా సేమ్ సెట్టింగ్, అసలుకి ఇవన్నీ సేవ్ చేసి మళ్ళీ వాటిని తీసుకొచ్చి ఎంత పర్ఫెక్ట్‌గా ఇంచు కూడా పోకుండా set చేశారు.
Dun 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 dun
ఎలా పాసిబుల్లా అని అనిపించింది. అండ్ చూసిన వాళ్ళందరూ కూడా మామూలుగా ఏంటి ఏదైనా చూసి మనం అలా కదల్చడమో, ఇలా కదల్చడమో చేస్తాం కదా! mostly ఒక 1 వీక్ ముందు పెట్టుంటారేమో ఇది మాల్‌లో. కానీ ఎంత పర్ఫెక్ట్‌గా ఎక్కడ సెట్ చేసిన వస్తువు అక్కడే ఉండింది. అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు.
dun dun.
ఎందుకంటే రైడ్ అయిపోగానే ఎవరి వేలో వాళ్ళు వెళ్ళిపోవాలి, టచ్ చేయకూడదు అండ్ ఆగి ఫోటో కూడా తీసుకోకూడదు అన్నట్టయితే పెట్టుకున్నారు. ఎంత బాగుందో కదా లైటింగ్స్, డెకరేషన్. మాకైతే బాగా అంటే ఈసారి లాస్ట్ టైము బాగా ఎంజాయ్ చేసినట్టు అనిపించలేదు. అంటే బుడ్డోడు చిన్నోడు ఉన్నాడు కదా, వాడి చుట్టూ తిరగను అని అనిపించింది. కానీ ఇప్పుడు మాత్రం మంచిగా ఎంజాయ్ చేసాము అన్నట్టయితే అనిపించింది. పిల్లలతో వచ్చేటప్పుడు కంపల్సరీ స్నాక్స్ కదా, అందరం తిరిగి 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 బాగా ఆకలేసింది. సో అందుకోసం అని చెప్పి అయితే చెక్కలు తింటూ ఉన్నాము.
Mommy.
Mansa అయితే ఈసారి కంపల్సరీగా వర్చువల్ ఉంటుంది కదా, అదైతే చూడాల్సిందే నేను కంపల్సరీ. లాస్ట్ టైం కూడా మా ఆయన అడిగితే ఎక్కించలేదు అని చెప్పేసి అది కంపల్సరీ అనని పట్టుబట్టింది. ఇక మేము కూడా చూడాలి, బాగుంటుంది కదా వర్చువల్ అని అయితే వర్చువల్కి టికెట్స్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. వాళ్ళు కూడా షాక్ అయ్యారు, ఇందాక వచ్చారు మళ్ళీ తీసుకున్నారు కదా అని చెప్పి మా బుడ్డోడితో కొంతసేపు అయితే ఆడుకున్నారు. ఆ వర్చువల్ టికెట్స్ అయితే పర్ పర్సన్ 6 పౌండ్స్ అండ్ చిల్డ్రన్కి 17 పౌండ్స్.
ఎందుకు?
దేనికోసం పెడుతున్నావురా ఇది, దేనికి పెడుతున్నావురా ఇది అని.
ఆడేమో ఆడేముంటద్దా? ఎప్పుడు సిస్టమ్ చూసేవాళ్ళం మేము, సిస్టమ్ కానీ ఆడ.
పదండి పదండి.
మిగతా అన్నీ ఓకే కానీ ఇదే మరి.
ఇది అసలు వేస్టా చిన్న? దీనికి వేస్ట్ డబ్బులు.
అంటే మిగతా అన్నీ ఓకే, రీజనబుల్గా ఉన్నాయి. దీనికి కొద్దిగా చాలా ఎక్కువ ఉన్నాయి.
60,000 17 అంట.
17 అదేందో నాకు అదే అర్థం కాల.
మా వాళ్ళకైతే అస్సలు మనసొప్పలేదు దీనికి టికెట్స్ పెట్టి రావడానికి. ఎందుకంటే అంత కాస్ట్ ఉంది. 17 పౌండ్స్ ఏంది అసలుకి, 8 పౌండ్స్ ఏంది, వేస్ట్, చెప్తే వినరు మీరు అంటా ఉన్నారు. కాకపోతే మాన్స కంపల్సరీ ఎక్కాలి అని అంటుండింది. సరేలే ఎప్పుడో ఒకసారి కదా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, ఎక్కుదా పదా అని ఎక్కాము. అంటే మాకంటే ముందు మేము క్యూలో ఉన్నప్పుడు వేరే వాళ్ళు ఎక్కుతుంటారు కదా, వాళ్ళు పక్కకి అటు ఇటు చూస్తున్నప్పుడు మేము అనుకున్నాము, ఏంది వీళ్ళు ముందు ఉంటే పక్కకి చూస్తున్నారు, అటు చూస్తున్నారు అని. సో వీడియో రికార్డ్ చేసి చూసుకున్న తర్వాత మాకు అనిపించింది, అలా తిరుగుతూ ఉన్నప్పుడు అలా ఇలానే కదా అనిపించింది. అంత క్రిస్మస్కి సంబంధించిందే పెట్టారు. కాకపోతే బాగా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. సో అదొక ఆర్టిఫిషియల్ క్రియేషన్ కదా అని అనుకున్నాము. ఇదే క్రియేషన్ నిజంగా ఉంటే అసలు రెండు కళ్ళు సరిపోవేమో చూడడానికి అని అనుకుంటూ ఉన్నాము. సో మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. వచ్చింది షాపింగ్ కానీ షాపింగ్ అంటే కూడా ఈ ఫన్ ఫెయిర్ లాగా బాగా ఎంజాయ్ చేసాము. లైటింగ్స్ని మొత్తాన్ని కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో అంత తిరిగి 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 బాగా అలసిపోయాము. ఇక పిల్లలు నడవలేరు అని చెప్పేసి పిల్లల్ని మాత్రము ఇది అయిపోయిన తర్వాత ఒక దగ్గర కూర్చోబెట్టేసి తర్వాత షాపింగ్ చేయాలని అయితే అనుకున్నాము. సో ఇక్కడ వెళ్తూ ఉంటే ఒక కుక్క అయితే కనిపించింది.
Stop it. Stop it.
ఆ కుక్కను అసలు ఎంత బాగా రెడీ చేశారంటే, నేను ఫస్ట్ వీళ్ళందరూ మాట్లాడుతుంటే చిన్న బాబేమో అనుకున్నాను.
Stop it.
కాకపోతే చూస్తే కుక్కను చూసారా, డ్రెస్ వేసి ఎంత బాగా క్యూట్గా రెడీ చేశారో. సో అలా రైడ్స్ అన్నీ అయిపోయినాయి. రైడ్స్ అయిపోయినాయి కదా అని చెప్పేసి నెక్స్ట్కి వెళ్దామని చెప్పి అయితే నెక్స్ట్కి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అంత సేల్ కూడా అయితే అయిపోయింది, ఇక ఏం లేదు. సో మోస్ట్లీ ఇక్కడ షాపింగ్లో మాకేమంత సెట్ కావు, పిల్లలకి మాత్రమే షాపింగ్ చేస్తాము. ఏవో మా ఆయన వాళ్ళు కొన్ని షార్ట్స్ ఆఫర్లో ఉన్నాయంటే తీసుకున్నారు. ఇక మిగతా చూడడానికి పిల్లల్ని పట్టుకొని కష్టం అవుతుంది అని చెప్పేసి ఇక్కడ ఫేమస్ అయిన బాక్లావానా ఏదో స్వీట్ అంట, అదైతే తీసుకున్నాము. ఆ బాక్స్ వచ్చేసి 5 పీసెస్ ఏమో వచ్చాయి, 6 పౌండ్స్ అయింది. నాకు అప్ప అనిపించింది. సో ఇక పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. నేను తెచ్చిన స్నాక్స్ అయిపోయాయి, పిల్లలకి స్నాక్స్ ఇచ్చేసి మేమైతే ప్రైమార్క్లోకి అండ్ ఇంకొన్ని షాపులకి అయితే తిరిగి చూసాము. షూస్ అవి కొనుక్కోవడానికి అన్నీ తిరిగాం. కానీ నాకైతే ఈ వింటర్ షూస్ భలే నచ్చాయి. కాకపోతే కాస్ట్ 40 పౌండ్స్ అలా ఉన్నాయి. అబ్బా అనిపించింది. మానస మాత్రం వింటర్లో ఇంట్లో వేసుకోవడానికి అన్నట్టు డెలివరీకి షూ చెప్పులు అయితే తీసుకునింది. అవి 7 పౌండ్స్కి అయితే వచ్చాయి. ఫైనల్గా షాపింగ్ కొని వచ్చి షూస్, షార్ట్స్ అవి కొనుక్కున్నాము. అంతే వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.